క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవ ధ్యానములో దేవుని అపారమైన ప్రేమ. అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదహారు నుంచి పంతొమ్మిది వచనాలు. క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించున్నట్లుగాను తన మహిమైశ్వర్యం చొప్పున మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావాలనని ప్రార్థించుచున్నాను. కష్టకాలం వచ్చినప్పుడు లేదా నేను భారంగా మరియు ఆలోచనలతో మునిగిపోయినప్పుడు ఈ భాగము నన్ను లాగుతుంది. ఇది పౌలు ఎఫెసీయులకు ఇచ్చిన ప్రార్థన కంటే ఎక్కువ. ఇది మీరు మరియు నేను కలిగి ఉండగల వాస్తవికత యొక్క ప్రకటన. మీరు మరియు నేను అంతర్గత బలాన్ని అనుభవించాలని దేవుని కోరిక. పరిశుద్ధాత్మ ద్వారా శక్తిని పొందే ఉత్తమమైన సహజ బలము. పరిశుద్ధాత్మ మనలో నివసిస్తాడు మరియు దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో అర్థం చేసుకోవడానికి మనకు సహాయపడతాడు. పౌలు ప్రార్థన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మీరు మరియు నేను క్రీస్తు ప్రేమను అనుభవించాలి మరియు దేవుని నుండి వచ్చే జీవము మరియు శక్తి యొక్క సంపూర్ణతతో సంపూర్ణం కావాలి. అది అద్భుతమైనది కాదా? మనము క్రీస్తులో సంపూర్ణమయ్యే సమయము కాదా? మనము చేయగలం. ఆయనను తెలుసుకోండి, ఆయన వాక్యములో సమయము గడపండి, ఆయనలో నిలిచి ఉండండి మరియు పౌలు ఏమి చేశాడో మీరు అనుభవిస్తారు. దేవుడు మనలో పనిచేసే తన శక్తివంతమైన శక్తి ద్వారా మనము అడిగే లేదా ఆలోచించే దానికంటే అనంతంగా ఎక్కువ సాధించగలడు. ప్రార్థనలో ఏకీభవించండి. తండ్రి, నీ మహిమోన్నతమైన అపరిమితమైన వనరుల నుండి నీ పరిశుద్ధాత్మ ద్వారా నాకు అంతర్గత శక్తినివ్వమని నేను ప్రార్థిస్తున్నాను. నీ ప్రేమ ఎంత వెడల్పు, ఎంత పొడవుగా, ఎంత ఎత్తుగా, ఎంత లోతుగా ఉందో అర్థం చేసుకునే శక్తి నాకు ప్రసాదించు. యేసు నామములో నేను నీపై నమ్మకం ఉంచాను. ఆమేన్.